నమస్తే, anuradharao Balala Hakkula Sangham president. పిల్లల అభివృద్ధి కోసము, పిల్లల మరియు మాతా శిశు సంరక్షణ కోసము anganwadi సెంటర్స్ 1975లో ప్రారంభం చేసింది భారత ప్రభుత్వము. మన తెలంగాణ రాష్ట్రంలో 35,700 anganwadi సెంటర్స్ ఉన్నాయి. ఇక్కడ 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలు, అంటే వాళ్లకు స్కూల్కి వెళ్ళే ముందు ప్రైమరీ Education అక్కడ దొరుకుతుంది. అట్లాగే వాళ్లకు మధ్యాహ్న భోజనం, సంపూర్ణ పోషకాహారం అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మంచిగా rice, dal, curries, boiled egg, curd వీటితో వాళ్లకు పిల్లలకు సంపూర్ణ భోజనం దొరుకుతుంది. అట్లాగే ప్రెగ్నెంట్ ఉమెన్కి, తర్వాత లాక్టేటింగ్ మదర్స్కి కూడా మంచి ఆహారం వాళ్ళు అందిస్తారు anganwadi సెంటర్స్ ద్వారా. కానీ ఈ anganwadi సెంటర్స్ అన్నీ కూడా శిథిలావస్థకు చేరుకొని ఉన్నాయి. చాలా వరకు శిథిలావస్థలో ఉన్నాయి. వాటిల్లో నీటి వసతి లేదు, పరిశుభ్రంగా లేవు. అక్కడ టాయిలెట్ కానీ లేకపోతే చుట్టూ కూడా పరిసరాలు కూడా అపరిశుభ్రంగా ఉండి, అంటే పురుగులు, క్రిమికీటకాలు ప్రవేశించే విధంగా ఉన్నాయి. తర్వాత గాలి వెలుతురు లేకుండా ఇరుకు గదుల్లో వీళ్ళు సెంటర్స్ నడుపుతున్నారు చాలా వరకు. ఇవన్నీ కూడా పిల్లలకు చాలా, అంటే ఇరుకు గదుల్లో ఉన్నప్పుడు పక్క పక్కనే కూర్చోవడం ద్వారా వాళ్లకు రకరకాల వ్యాధులు సంక్రమించడానికి అవకాశం ఉంటుంది. అంటే ఎప్పుడైతే సూర్యరశ్మి రూముల్లోకి రాదో అప్పుడు తేమతో పిల్లలకు జలుబు, దగ్గు, నిమోనియా లాంటివి పిల్లలకు ఈజీగా తొందరగా వచ్చేస్తాయి. అట్లాగే ఆడుకోవడానికి ప్లేస్ లేకపోతే వాళ్ళు ఆటపాటల ద్వారా విద్య నేర్చుకుంటారు. కాబట్టి మంచిగా ఆట స్థలం ఉండాలి, ఇరుకు గదులు లేకుండా విశాలంగా ఉండాలి, తర్వాత మంచినీటి సౌకర్యం కూడా ఉండాలి. అట్లాగే టాయిలెట్ కూడా పరిశుభ్రంగా ఉండాలి. చిన్న పిల్లలు కదా, 3 to 6 years వాళ్ళు అక్కడికి వస్తారు. అట్లాగే వాళ్లకు తయారు చేసే ఆహారం కూడా పరిశుభ్రంగా ఉండాలి. కుళ్ళిన కోడిగుడ్లు వస్తున్నాయి, ఉడకబెడితే వాటిలలో పిల్లలు బయటకు వస్తున్నాయి. అంటే చనిపోయి ఉంటాయి కదా, ఉడకబెట్టినప్పుడు లోపల ఉన్నదంతా కుళ్ళిపోతుంది. కాబట్టి అలాంటివి కాకుండా మంచి ఆహారము, మంచిగా పాలు, అంటే డెవలప్ అవుతున్నారు కదా పిల్లలు, అంటే 3 to 6 years వాళ్ళంటే వాళ్ళ ఎదుగుదల ఉంటుంది. వాళ్ళ ఎదుగుదలపై వారి పోషకాహార లోపం ఉంటే ఎదుగుదలపై ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మంచి ఆహారం ఇవ్వాలి. అట్లాగే పాలిచ్చే తల్లులకు కూడా మంచి ఆహారం అందే విధంగా చూసుకోవాలి. ఈ శిథిలావస్థలో ఉన్న భవనాలను వెంటనే వాటిని మంచి బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్ చేసి వాటిలోకి మార్చాలని Balala Hakkula Sangham demand చేస్తుంది. రీసెంట్గా ఇన్సిడెంట్స్ జరిగాయి. మెదక్ జిల్లాలో పైపెచ్చులు కూడి పడడంతో పిల్లలకు తలకు గాయాలయ్యాయి. ఈరోజు సంగారెడ్డి జిల్లా వెంకటాపురం గ్రామంలో ఈ anganwadi సెంటర్ పైపెచ్చులు ఊడి పైకప్పు ఊడడంతో పిల్లలకు 6గురికి గాయాలయ్యాయి. అంటే రెగ్యులర్గా ఇవి రిపీట్ అవుతుంది కాబట్టి తక్షణం వీటిపైన దృష్టి పెట్టాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి Balala Hakkula Sangham మనవి చేస్తుంది. ఈ anganwadi సెంటర్స్ని మంచి సెంటర్స్గా రూపుదిద్దే విధంగా చర్యలు తీసుకోవాలని మనవి. నమస్తే. Please subscribe my channel.